కిడ్నీలను ఆరోగ్యంగా ఉంచుకోండి. ప్రపంచ కిడ్నీ దినోత్సవంలో అపోలో వైద్యుల పిలుపు. వందకి పైగా కిడ్నీ మార్పిడి ఆపరేషన్లు చేసినట్లు వెల్లడి. అన్ని జబ్బులకు కిడ్నీ సమస్యలే కారణమన్న వైద్యులు. కిడ్నీలను ఆరోగ్యంగా ఉంచుకోవాలని పిలుపు. నెల్లూరు అపోలో హాస్పిటల్లో ప్రపంచ కిడ్నీ దినోత్సవ సందర్భంగా విలేకరుల సమావేశం నిర్వహించారు. నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో వందకి పైగా కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్సలను విజయవంతంగా నిర్వహించామని, వారంతా పూర్తి ఆరోగ్యంగా జీవిస్తున్నారని Apollo hospital director medical services doctor Sriram Satish తెలిపారు. అదే క్రమంలో నెఫ్రాలజీ విభాగ అధిపతి డాక్టర్ ఏకే చక్రవర్తి, నెఫ్రాలజిస్ట్ డాక్టర్ బి మస్తాన్ వలీ వెల్లడించారు. ని వడపోసే కిడ్నీలు దెబ్బతింటే దాని ప్రభావం శరీరమంతా ఉంటుందని, వివిధ వ్యాధులు సోకే ప్రమాదం ఉందని అన్నారు. కిడ్నీకి సమస్య తలెత్తిన వెంటనే గుర్తించి చికిత్స తీసుకుంటే పూర్తిగా నయమయ్యే అవకాశం ఉందని పలు సూచనలు తెలియజేస్తూ కొనసాగించారు. మీడియా సమావేశంలో డాక్టర్ శ్రీరామ్ సతీష్, డాక్టర్ చక్రవర్తి, డాక్టర్ మస్తాన్ వలీ తో పాటు హాస్పిటల్ యూనిట్ హెడ్ బాలరాజు కూడా పాల్గొన్నారు.
ఈరోజు వరల్డ్ కిడ్నీ డే సందర్భంగా Department of Nephro Sciences, Apollo Speciality Hospital తరఫున ఈ ప్రెస్ మీట్కి మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే, రీసెంట్గానే మీకు తెలిసింది కదా, ten years Apollo Speciality Hospital Nellore start అయ్యి టెన్ ఇయర్స్ అయింది. ఈ సందర్భంగా ఆ, మీ అందరితో నేను మాట్లాడాను. ఈ టెన్ ఇయర్స్ జర్నీలో అంతకుముందు నెఫ్రాలజీ డిపార్ట్మెంట్లో ఎట్లా ఎవాల్వ్ అయింది, ఎట్లా నూతన టెక్నిక్స్ అన్ని తీసుకొని వచ్చింది అనేసి నేను ఈ టెన్ ఇయర్స్ జర్నీ మీకు కొంచెం క్లుప్తంగా చెప్ చెప్పదలుచుకున్నాను. ఆ, డాక్టర్ చక్రవర్తి గారు డిఎన్బి నెఫ్రాలజీ మెయిన్ హాస్పిటల్ అపోలో ఆ, లో ట్రైనింగ్ అయిన తర్వాత ఎంఆర్సిపి లండన్లో త్రీ ఇయర్స్ స్పెషాలిటీ ట్రైనింగ్ లండన్లో అయిన తర్వాత నెల్లూరుకి వచ్చి డయాలసిస్ స్టార్ట్ చేస్తూ, ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తూ, ఈ క్రమక్రమంగా కొత్త టెక్నిక్స్ కూడా, హీమోడయాఫిల్ట్రేషన్ కూడా ఒక వన్ ఇయర్ నుంచి నెల్లూరులో రెగ్యులర్గా చేయడం, ఎప్పుడో చేయడం కాకుండా రెగ్యులర్గా. ఒక ఇప్పుడు ప్రస్తుతానికి ఎంతమంది పేషెంట్స్ ఉన్నారు మనకి? పదహారు పేషెంట్స్ హీమోడయాఫిల్ట్రేషన్. అంటే మీకు నేను ఏంటంటే ఆ హీమోడయాఫిల్ట్రేషన్ వల్ల ఏం ఉపయోగాలు ఉన్నారో డాక్టర్ చక్రవర్తి గారు, మస్తాన్ గారు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇంకొక హ్యాపీ న్యూస్ నేను మీతో షేర్ చేసుకునేది ఏంటంటే, రీసెంట్గా హండ్రెడ్ రీనల్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా మేము దాటాము.
నెంబర్ ఇంపార్టెంట్ కాదు. మీరు ఫైవ్ ఇయర్స్ సర్వైవల్ తీసుకుంటే పెద్ద పెద్ద institutes like on par with western institutes తో మనం ఫైవ్ ఇయర్స్ సర్వైవల్ అంటే రీనల్ ట్రాన్స్ప్లాంటేషన్ అయిన తర్వాత ఐదేళ్ల తర్వాత కూడా సక్సెస్ఫుల్ గా quality and quality of life lead చేస్తుండేది. International standards పరంగా Apollo speciality hospital Nellore nephro sciences department and urology కలిపి ఆ, మనకి గుడ్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ పేషెంట్స్కి ఇస్తున్న దానికి డెఫినెట్గా వీళ్ళని నేను అభినందిస్తున్నాను. అట్లే లేటెస్ట్ టెక్నిక్స్ ఆంధ్రప్రదేశ్లో పెయిడ్ డయాలసిస్ కానీ, సింగిల్ యూజ్ డయాలసిస్ కానీ, హీమోడయాఫిల్ట్రేషన్ కానీ సక్సెస్ఫుల్గా విత్ గుడ్ నెంబర్స్ చేస్తున్న దానికి డాక్టర్ చక్రవర్తి గారిని, డాక్టర్ మస్తాన్ గారిని నేను స్పెషల్గా అభినందిస్తున్నాను. అండ్ ఈ వరల్డ్ కిడ్నీ డే ఈ సంవత్సరం థీమ్ ఏంటి, నెక్స్ట్ రాబోయే కాలంలో అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నెఫ్రాలజీ విభాగం నుంచి ఏమేం సర్వీస్ అందిస్తున్నారో డాక్టర్ ఏకే చక్రవర్తి గారు, డాక్టర్ మస్తాను గారు మీకు క్లియర్గా వివరిస్తారు. ఓకే.
అందరికీ నమస్కారం అండి. ఆ, ఈరోజు తెలిసిందే, ఈరోజు వరల్డ్ కిడ్నీ డే సెలబ్రేట్ చేస్తున్నాము. అంటే మనకి ప్రతి ఇయర్ ఈ సెలబ్రేట్ చేయడానికి ఏంటంటే మెయిన్ రీజన్ ప్రజల్లో అవేర్నెస్, కిడ్నీ జబ్బు వ్యాధుల గురించి అవేర్నెస్ తీసుకురావడం గురించి. ఈసారి మెయిన్గా ప్రివెన్షన్ అంటే అర్లీ డిటెక్షన్ మీద ఎక్కువ ఎంఫసిస్ చేసింది ఈ సంవత్సరం యొక్క థీమ్ అర్లీ డిటెక్షన్. మనందరికీ తెలిసిందే, ఏ జబ్బైనా సరే తొలి దశలో కనుక్కుంటే డెఫినెట్గా దాన్ని ఫర్దర్ డ్యామేజ్ కాకుండా మనం ట్రీట్మెంట్ ఇస్తే లాంగ్ రన్ ఫర్దర్ డ్యామేజ్ కాకుండా ఉంటుంది. కిడ్నీ డిసీజెస్లో కూడా సేమ్ వర్తిస్తుంది. అండ్ ముఖ్యంగా కిడ్నీ డిసీజెస్ దురదృష్టం ఏంటంటే చాలా మందికి మనకి లాస్ట్లో ముదిరిపోయే వరకు జబ్బు లక్షణాలు చాలా మందికి తెలియదు. మిగతా గుండె జబ్బుల్లాగా లేకపోతే నరాల జబ్బుల్లాగా లక్షణాలు అనేవి తొలి దశలో తెలియదు. అందుకని మనం స్పెసిఫిక్గా స్క్రీనింగ్ అని చేస్తే తప్పితే కిడ్నీ జబ్బులు బయటపడవు. సో ఎవరిలో కిడ్నీ జబ్బులు ఎక్కువ వస్తాయి? మోస్ట్ కామన్ వచ్చేది షుగర్, డయాబెటీస్ ఉండేవాళ్ళకి కానీ, హైపర్ టెన్షన్, హై బీపీ ఉండేవాళ్ళకి కానీ, అదేవిధంగా ఒబేసిటీ, స్థూలకాయం ఉండేవాళ్ళకి కానీ, ఎక్కువగా పెయిన్ కిల్లర్స్ వాడే వాళ్ళకి కానీ, కిడ్నీ స్టోన్స్ ఉండేవాళ్ళకి కానీ, వీళ్ళకి ఎక్కువగా ఈ కిడ్నీ డిసీజెస్ అనేవి వస్తాయి. సో డయాబెటీస్లో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రతి ముగ్గురు డయాబెటిక్ పేషెంట్లో ఒకళ్ళకి కిడ్నీ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. అది వెరీ ఎర్లీ డిటెక్షన్, మనం యూరిన్లో ఒక మైక్రో ఆల్బుమిన్ అని ఒక టెస్ట్ చేసినప్పుడే మా- మాత్రమే బయటపడుతుంది. ట్రీట్మెంట్స్ అనేవి ఎవాల్వ్ అయినాయి. పాతకాలంలో ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం కానీ చూస్తే కిడ్నీ వ్యాధి ఒకసారి వస్తే మోస్ట్లీ ఎక్కువ మంది చనిపోయేవారు. కానీ ఈ రోజుల్లో వచ్చిన లేటెస్ట్ ట్రీట్మెంట్స్తో, అది డయాలసిస్లో కానీ లేటెస్ట్ ట్రీట్మెంట్స్ కానివ్వండి, ఈవెన్ ట్రాన్స్ప్లాంట్స్లో కానీ మనకి లేటెస్ట్ అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ వచ్చినందువల్ల వీళ్ళు ఆల్మోస్ట్ నార్మల్ పీపుల్ లాగా they are able to live, బతుకుతున్నారు. వాస్తవంగా చెప్పాలంటే మన దగ్గర చేసిన ట్రాన్స్ప్లాంట్స్లోనే కొంతమంది పిల్లలు ఐఐటీలో సీట్ వచ్చిన వాళ్ళు కానీ, లేకపోతే సిఏ ఎగ్జామ్లో ఆల్ ఇండియా ర్యాంక్స్ వచ్చిన వాళ్ళు కానీ ఉన్నారు. సో డెఫినెట్గా they are living a very good quality of life. But ఏదైనా సరే జబ్బు ముదిరిపోయి ఆ తర్వాత ట్రీట్మెంట్ తీసుకునే దానికంటే ఈ సంవత్సరం థీమ్ ప్రకారం ఎవరైతే హై రిస్క్ పాపులేషన్, అంటే నేను ఇంత ఇదివరకు చెప్పినట్టు డయాబెటీస్, హైపర్ టెన్షన్, ఒబేసిటీ ఉండేవాళ్ళు అర్లీగా స్క్రీన్ చేసుకొని ఆ జబ్బును అనేది పెరగకుండా చూసుకోవడం చాలా important. Thank you.
Nephrologist, Apollo hospital, Nellore. So ప్రధానంగా సార్ చెప్పినట్టు దాంతోపాటు అంటే బీపీ, షుగర్, ఊబకాయం, దీంతో పాటు ఆ, మన కిడ్నీలో ఏదైనా నీటి బుడగలు రావడం, దీనివల్ల కూడా కిడ్నీ ప్రాబ్లం అనేది వస్తుంది. ఇంకొకటి రీసెంట్గా మనం చూసినట్లయితే ఆ, ఈ ఫేషియల్ క్రీమ్స్, ఎక్కువ మంది ఫేషియల్ క్రీమ్స్ వాడడం వల్ల కానీ, లేదా ఎయిర్ టైటనింగ్ ఏజెంట్స్ కానీ ఇట్లా వాడడం వల్ల కానీ, ఈ ఎండాకాలం వస్తుంది. సో మన రైతులు కానీ, లేదా బ్రిక్ వర్కర్స్ కానీ, సిమెంట్ తయారు చేసే వాళ్ళు కానీ ఈ హీట్కి ఎక్కువ ఎక్కువ ఎక్స్పోజ్ కావడం వల్ల కూడా కిడ్నీకి డ్యామేజ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. సో మెయిన్గా ఈ వచ్చే ఎండల్లో కొద్ది వరకు ఎక్కువ నీడలో ఉండడం కానీ, మనం మంచిగా వాటర్ తీసుకోవడం కానీ, నెక్స్ట్ తర్వాత ఈ ఫేషియల్ క్రీమ్స్ కానీ, మిగతా ఏ అయితే నాన్ మెడికల్ ఉంటాయో అవన్నీ కంప్లీట్గా అవాయిడ్ చేస్తే మనం కిడ్నీ ప్రాబ్లమ్ని నివారించవచ్చు. మెయిన్గా ఈ కారణాలతో పాటు మనం మెయిన్గా నివారణ మార్గాలు ఏమంటే, బీపీని అయితే కంట్రోల్లో పెట్టుకోవాల్సింది ఉంటుంది, షుగర్ను కంట్రోల్ పెట్టుకోవాల్సింది ఉంటుంది. తర్వాత ఫిట్ అంటే మనం వ్యాయామం అట్లీస్ట్ రోజుకి ఒక thirty to forty five minutes వ్యాయామం కంపల్సరీగా చేయాల్సింది ఉంటుంది. తర్వాత వచ్చేసి over counter the medications, pain killers కానీ ఏవైనా డాక్టర్ ప్రిస్క్రిప్షన్స్ లేకుండా మెడికేషన్స్ తీసుకోకూడదు. తర్వాత వచ్చేసి స్మోకింగ్, ఆల్కహాల్ కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. కొలెస్ట్రాల్ లెవెల్ను మనం కంట్రోల్లో పెట్టుకోవాలి. ఈ జాగ్రత్తలు తీసుకుంటే మనం కిడ్నీని కొద్ది వరకు మనం నివారణ చేయొచ్చు. ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్కి కిడ్నీని తొలి దశలో మనము గుర్తించడానికి ఈ కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్ కానీ, క్రియాటిన్ కానీ, అల్ట్రాసౌండ్ అనేది కానీ మనం ఇక్కడ అపోలో హాస్పిటల్లో తక్కువ ధరతోనే మనం స్క్రీనింగ్ చేస్తున్నాము. అదందరూ ప్రజలందరూ వినియోగించవలసిందిగా కోరుతున్నాను. Thank you.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.